Hi friends, welcome to Sai Aseel Farms. In this video we don't harm any animals and birds. Video కోళ్ళకి మరితర జంతువులకి అని హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాకు సంబంధించిన డబుల్ బాడీ గల సీతాపెట్టండి. సీతాపెట్ట కగర్ సీతాపెట్టండి. మనం టీకా పెట్ట పెట్టాం కదా, దాని బిడ్డ అండి, దాని ఒక కూతురు. సో ఎవరికైనా కావాల్సిన కాల్ చేయండి అండి. మన డబుల్ బాడీ గల పెట్టండి. 2 నుంచి 2.5 ఇయర్స్ ఉండదండి. గుళ్ళకైతే రెడీ, సజ్జ కంప్లీట్ అయిపోయిందండి. గుడ్లకైతే రెడీగా ఉంది. పేడి కాళ్ళు అండి. స్పెషాలిటీ ఏంటంటే పేడి కాళ్ళు, గోబా అండి, గల్వా అంటారు దాన్ని. సో ఎక్కడైనా కావాల్సిన కాల్ చేయొచ్చండి. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవచ్చు వస్తుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. పంపిస్తాం పాసిబుల్ ఏరియాకి. కోడి పెట్ట అయితే చాలా చాలా మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావద్దు, మంచి క్వాలిటీ అండి. చాలా చాలా 100% గ్యారంటీ మంది. సో ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. నాయుడుపేట మండలం, నెల్లూరు జిల్లా అండి. నెల్లూరు నుంచి 70 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 70 కిలోమీటర్లు అండి. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ పంపిస్తాను బస్సులో. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవచ్చు వస్తుంది, కొన్న వాళ్ళు పెట్టుకోవచ్చు వస్తుంది. సో అర్థం చేసుకొని కోరుకుంటున్నాను. చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.